Welcome to D Y news.
S C ఎస్టీల గౌరవానికి భంగం కలిగించొద్దని జిల్లా కలెక్టర్ రాజర్షి షా పేర్కొన్నారు. స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో మంగళవారం జిల్లా S C S T atrocity vigilance monitoring committee సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధ్యక్షతన మెదక్ జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల అట్రాసిటీ చట్టానికి సంబంధించిన విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమీక్షా సమావేశంలో ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డిలతో కలెక్టర్ రాజర్షి షా హాజరయ్యారు. ఈ సమావేశంలో సంబంధిత శాఖల అధికారులు ప్రవేశపెట్టిన నివేదికలను ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి పరిశీలించారు. జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో బాధితులైన దళితుల పట్ల పోలీసు అధికారులు, ఇతర శాఖల అధికారులు సున్నితంగా వ్యవహరించాలని, వారికి వ్యవస్థ పట్ల విశ్వాసం కలిగించేలా అధికారుల పనితీరు ఉండాలని పేర్కొన్నారు. ప్రతి మూడు నెలలకు ఒక్కసారి ఈ కమిటీ సమావేశం నిర్వహించాలని అన్నారు. ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి మాట్లాడుతూ కేసులలో బాధితులకు అందవలసిన ఆర్థిక సహకారం, పరిహారం సకాలంలో అందించి వారికి సాంత్వన కలిగించేలా చూడాలని జిల్లా అధికారులకు సూచించారు. పోలీస్ స్టేషన్లకి, ఇతర సాధారణ కేసుల్లో వెళుతున్న ప్రజల పట్ల సైతం పోలీసు అధికారులు సున్నితంగా, సామరస్యంగా మెదిలేలా చర్యలు తీసుకోవాలని సమావేశంలో జిల్లా ఎస్సీని ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి కోరారు. ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి మాట్లాడుతూ సమాజంలో అందరూ ఒకటే అని, ఎలాంటి వివక్షత లేకుండా సమాజంలో కలిసిమెలిసి జీవించగలన్నారు. సమావేశం అనంతరం వారి వెంట వచ్చిన పలువురు సర్పంచ్ల సమస్యలను త్వరగా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను ఎమ్మెల్సీ షేరీ కోరారు. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా ఎస్పీ బాలస్వామి, అదనపు కలెక్టర్లు రమేష్, వెంకటేశ్వర్లు, జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి అధికారి విజయలక్ష్మి సమేత శాఖల జిల్లా అధికారులు, ఆర్డీఓలు, డీఎస్పీలు, విజిలెన్స్ కమిటీ సభ్యులు తదితరులు అధికారులు ఉన్నారు.
ఈ కేసుకున్న కొంత ఆ కేసుకున్న ప్రాధాన్యతను బట్టి కూడా కొన్ని రాజకీయ వర్గాలు కూడా ఆ గ్రామంలో కొన్ని రాజకీయాలు కూడా కొన్ని రెచ్చగొట్టి ఆ గ్రామంలో కూడా అశాంతి చేపిస్తున్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. మనం అట్లాంటి వాటిని మెయిన్గా చూసుకొని ఏదో ఎవరినో బాధించాలని కానీ, లేక బాధితుడు కావచ్చు, లేకపోతే అన్నెసరిగా అక్యూజ్డ్ అయ్యే వాళ్ళు కూడా కావచ్చు, ఎవరు కూడా ఉండకూడదు. గ్రామం తాటి మీద ఉండేటట్టు, అందరం అన్నదమ్ములాగా ఉండేటటువంటి చూడాల్సిన బాధ్యత కూడా మన కమిటీది, మన రెవెన్యూ అండ్ పోలీస్ వాళ్ళది కూడా ఉంటుంది. అంతే బాధ్యత మీ మీ సభ్యులందరికీ కూడా ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఉన్నతంగా తలెత్తుకొని బతకాలనే ఒక ఉద్దేశంతో ఈ కమిటీని మానిటర్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత కొంతకాలం నుంచి మనం పరిశీలించి చూస్తే ఈ మనకు దీన్ని ఇంప్లిమెంట్ చేయడంలో అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ సమాజంలో కూడా రెండు మూడు రకాల ఇబ్బందులు అయితే మనం ఫేస్ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఈ సెక్షన్ అడ్డం పెట్టుకొని కొన్ని ఫాల్స్ కంప్లైంట్స్ రావడం వల్ల ఈ ఎక్విటల్ విట్నెస్ కూడా అప్పటి మందం వచ్చి చెప్పి.